ఇవి చూస్తే మీకు అర్థమైపోయింది కదండి, ఎమ్మి ఎమ్మి cupcakes అండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి, చాలా బాగున్నాయి. మా పిల్లలైతే ఈ cupcakes ఎప్పుడెప్పుడు అవుతాయని వెయిట్ చేసి అవన్ దగ్గరే ఉన్నారండి. ఇంకా ఈ cupcakes అవ్వడమే లేట్ అండి, వేడివేడిగానే తినేశారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇవి ఎలా రెడీ చేసిందో మీరు చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఈ హ్యాండ్ బీటరు, ఈ ఎగ్స్ చూస్తే మీకు అర్థమైపోయింది కదండి, ఏ కేకో కప్ కేక్స్ చేస్తున్నామని. అవునండి, మేమైతే హైదరాబాద్కి వచ్చేసామని వీడియో పోస్ట్ చేశాను కదండి. మా చెల్లి వాళ్ళ ఇంట్లో అండి ఇది. మా చెల్లి కప్ కేక్స్ చేస్తుంది, పిల్లలకి అందరికీ ఇష్టం కదా అని. ఇక్కడ కప్ కేక్స్ కోసం అయితే 5 ఎగ్స్ తీసుకుందండి. ఇలా ఈ బ్లెండర్తో, ఇది ఎలక్ట్రానిక్ అండి, బ్లెండ్ చేస్తుందండి ఎగ్స్ అన్నింటినీ. ఇక్కడ మా పిల్లలు అయితే అస్సలు ఊరుకోవట్లేదండి, మేము బ్లెండ్ చేస్తామని వస్తున్నారు. కానీ వాళ్ళకి తెలియదు కదా. ఇలా ఎగ్స్ అంతా నురగొచ్చేదాకా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ 3 to 4 minutes మా చెల్లి బ్లెండ్ చేసింది. ఇదంతా ఇలా వచ్చింది కదండి. ఇప్పుడు దీంట్లో కోకో పౌడర్ అండి, టీ స్పూన్ ఉంటుంది కదండి, ఆ టీ స్పూన్తో 1.5 స్పూన్ కోకో పౌడర్ వేసిందండి. తర్వాత బేకింగ్ పౌడర్ అండి, బేకింగ్ పౌడరు 1 స్పూన్ వేసిందండి. తర్వాత మళ్ళీ ఇంకొక పావు స్పూన్ వేసింది. అలాగే బేకింగ్ సోడా కూడా వేసిందండి. తర్వాత ఇది వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసిందండి 1 స్పూను. ఇక్కడ ఈ చూపిస్తున్న ఈ బౌల్తో ఒక బౌల్ షుగర్ తీసుకుందండి. ఈ షుగర్నంతా మిక్సీ పట్టిందండి, పౌడర్ చేసింది. తర్వాత ఇందులో వేసినవి ఇవన్నీ మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేస్తుందండి. ఇదంతా చక్కగా బ్లెండ్ అయిన తర్వాత ఇదిగో చూడండి, ఇలా అయిందండి. తర్వాత ఇప్పుడు ఇందాక ఈ షుగర్ పౌడర్ రెడీ చేసుకున్నాం కదండి, అది ఒక్కొక్క స్పూన్ యాడ్ చేస్తూ ఉంటే బ్లెండ్ చేస్తుందండి. ఇక్కడ మా అమ్మాయి షుగర్ పౌడరు వేస్తుందండి. వాళ్ళు వస్తున్నారు పోటీకి, మేము వేస్తాం మేము వేస్తాం మేము బ్లెండ్ చేస్తామని. మా పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు, కేక్స్ ఎప్పుడు రెడీ అవుతాయా, ఎప్పుడు తిందామా అని.
ఇంకా షుగర్ పౌడర్ అంతా ఇలా బ్లెండ్ చేసిన తర్వాత ఇందాక తీసుకున్న బౌల్ ఉంది కదండి, 1 కప్ షుగర్ తీసుకున్నాం కదా, ఇదే బౌల్తో 1.5 కప్పు మైదా తీసుకుందండి. ఈ మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. తర్వాత ఒక చిన్న గ్లాసు పాలు కూడా తీసుకుందండి. ఇవి గ్లాస్ అనేవి కాదండి, మనం ఈ మైదా పిండి వేస్తూ బ్లెండ్ చేస్తూ ఉంటే మనకు అవసరమైనంత మేర కొద్ది కొద్దిగా ఈ పాలు వేసుకుంటూ బ్లెండ్ చేయాలండి. ఫుల్ గ్లాసు ఏమీ పట్టవండి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పాలు అవసరమైతే కొంచెం కొంచెమే వేసుకోవాలండి. మన అవసరాన్ని బట్టి. ఇక్కడ అయితే మా చెల్లి మిల్క్ యాడ్ చేస్తూ ఉంది. ఇలా బ్లెండ్ చేస్తూ ఉంటే ఇలా ఒకరు మేము మైదా పిండి వేస్తూ ఉన్నాము. చూడండి, ఆల్మోస్ట్ ఇదంతా బ్లెండ్ అయిపోయిందండి. ఈ పాలైతే ఫుల్ గ్లాస్ ఏమీ పట్టలేదండి, హాఫ్ గ్లాసే పట్టింది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా వచ్చిందండి. తర్వాత ఇక్కడ ఇవి సిలికాన్ కప్స్ అండి. డైరెక్ట్గా సిలికాన్ దాంట్లో వేసుకోవచ్చు. ఇక్కడైతే మా చెల్లి ఇక్కడ ఓవెన్ని ప్రీహీట్ చేస్తుందండి. 180 డిగ్రీస్ నుంచి 180 డిగ్రీస్లో పెట్టి 5 మినిట్స్కి ఇక్కడ అడ్జస్ట్ చేసిందండి ప్రీ హీట్ కోసమని. ఇంకా ఈ సిలికాన్ కప్స్ ఉన్నాయి కదండి, వీటిలో పేపర్ కప్స్ వేసి హాఫ్ వరకే వేస్తుందండి బ్యాటర్ అనేది. ఎందుకంటే ఇవి మళ్ళీ పొంగిపోతాయి కదండి, పైకి ఉబ్బులాగా వచ్చేస్తాయి. హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుందండి. మా పిల్లలు అయితే అసలు ఆగట్లేదండి, బ్యాటర్ వేస్తామంటున్నారు. ఈ కప్ కేక్స్లో కూడా అవి పేపర్ కవర్స్ వాళ్ళే వేశారండి. వీటిపైన డెకరేషన్ కోసం వాళ్ళు జెమ్స్ను కూడా పెడుతున్నారు మా పిల్లలు. ఇంకా తర్వాత వీటన్నింటిని అవన్లో పెట్టేశామండి. వీటినైతే మా చెల్లి 15 మినిట్స్కి సెట్ చేసి పెట్టిందండి. ఇంకా మా పిల్లలైతే ఆ 15 మినిట్స్ అక్కడే ఉన్నారండి, ఆ cupcakes అయ్యేంత వరకు.
ఇంకా cupcakes అయితే రెడీ అయ్యాయండి. 15 మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకా మా చెల్లి టూత్ పిక్తో చూస్తుంది అయ్యాయా లేదా అని. cupcakes రెడీ అయ్యాయి కానీ మా పిల్లలైతే అవి చల్లారే వరకు మాత్రం అస్సలు ఆగలేదండి. ఇంకా తింటాం తింటామని అల్లరి చేశారు. ఇదండి ఫైనల్గా cupcakes అయితే. బాయ్ అండి.